అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. కామారెడ్డి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు హోసన్నా మినిస్ట్రీస్ వారి ప్రేమపూర్వక ఆహ్వానం. హోసన్నా మినిస్ట్రీస్ వారి వార్షికోత్సవ సభలు కామారెడ్డి. వార్షికోత్సవ సభలు కామారెడ్డి. తేదీలు 2026 ఫిబ్రవరి 17, 18 తేదీలలో అనగా మంగళ, బుధ వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం hosanna Mandir, Shaptipur road, NH 44 highway ప్రక్కన, కామారెడ్డి. వాక్యోపదేశకులు హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ ఫ్రెడీ పాల్ గారు మరియు పాస్టర్ ఆనంద్ గారు. దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. విశ్వాసులను ఉజ్జీవింపచేసే సందేశములు, శక్తివంతమైన స్తుతి ఆరాధన, కుటుంబ ఆశీర్వాదములు పొందుట కొరకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తేదీలు 2026 ఫిబ్రవరి 17, 18 తేదీలలో అనగా మంగళ, బుధ వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం hosanna Mandir, Shaptipur road, NH 44 highway ప్రక్కన, కామారెడ్డి. వివరాలకు హోసన్నా మందిర్, కామారెడ్డి.
నీకే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన.